బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పంచేడు గ్రామంలో వెలసియున్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో అర్చకులు వారికి ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తొలుత అదే గ్రామంలోని విజయ డయాగ్నోస్టిక్స్ ఎండీ సురేంద్రనాథ్ రెడ్డిని వేమిరెడ్డి దంపతులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు సురేంద్రారెడ్డి నివాసం వద్ద భారీగా తరలివచ్చి వారిని సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ మేరకు వారు పలు విషయాలపై కాసేపు ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో మాజీ Vavveru cooperative bank chairman Sura Srinivasulareddy, TDP మండలాధ్యక్షులు MV Seshayya, Battala Harikrishna, ZPTC Sura Pradeepa, పలువురు మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం దక్షం యోరారుణీమహే కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతస్యోక్తి ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. శుభమస్తు, సుప్రతిష్ఠితమస్తు. శత సంవత్సరం దీర్ఘమాయు. పూర్వార్ధేవంగళ విశేష శుభం సర్వలోకైకనాథం. మారమణ గోవింద గోవింద, వెంకటరమణ వరద గోవింద గోవింద, నారసింహ వరద గోవింద గోవింద గోవింద. సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షదాం సమర్పయామి. యానిగా ధ్రువాః పర్వతాయిమే అపాఘసుం సన్నదతామరాతిం విద్యానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.